కర్ణాటకలో CM Siddaramaiah, deputy CM DK Shivakumar మధ్య ఆధిపత్య పోరు ముదిరిందని బీజేపీ సంచలన వీడియో విడుదల చేసింది. నవంబర్ విప్లవం అంటూ వీడియోను విడుదల చేశారు బీజేపీ నేతలు. కర్ణాటకలో సీఎం పదవి కోసం కాంగ్రెస్ నేతల మధ్య కీచులాటలు తారస్థాయికి చేరుకున్నాయని బీజేపీ విమర్శించింది. నవంబర్ క్రాంతి పేరుతో కర్ణాటక బీజేపీ నేతలు ట్వీట్ చేశారు. నవంబర్లో సీఎం పదవి కోసం కొందరు కాంగ్రెస్ నేతల తిరుగుబాటు తప్పదని ట్వీట్లో వెల్లడించారు. సిద్ధరామయ్య సర్కార్కు కౌంట్ డౌన్ ప్రారంభమైందని వీడియో విడుదల చేశారు. సీఎం పదవి కోసం గత కొంతకాలంగా సిద్ధరామయ్య, డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ మధ్య ఆధిపత్య పోరు జరుగుతోందని విపక్షాలు విమర్శిస్తున్నాయి. అయితే సీఎం కుర్చీ ఖాళీగా లేదని సిద్ధరామయ్య వర్గీయులు చెప్తున్నారు. 5 ఏళ్లు తానే సీఎంగా కొనసాగుతానని సిద్ధరామయ్య స్పష్టం చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక చెరో 2.5 ఏళ్లు సీఎం పదవి చేపట్టాలని సిద్ధరామయ్య, డీకే శివకుమార్ మధ్య డీల్ ఉందని అప్పట్లో ప్రచారం జరిగింది. సీఎం పదవిపై తాను అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉంటానని డీకే స్పష్టం చేస్తున్నారు. కానీ సమయం చిక్కినప్పుడల్లా తన అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. సీఎం పదవి దక్కకపోవడంతో డీకే శివకుమార్ కాంగ్రెస్ ను వీడుతారని కూడా ఆయన ప్రత్యర్థులు ప్రచారం చేశారు. అయితే తాను కాంగ్రెస్ కు వీర విధేయుడినని, కాంగ్రెస్ లోనే కొనసాగుతానని డీకే శివకుమార్ చెప్తున్నారు.